Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. నటుడు ఫిష్ వెంకట్ గురించి ప్రత్యేకంగా మనం ఎవరికి పరిచయం చేయని అవసరం లేదు. ఎందుకంటే తన కామెడీ టైమింగ్ విలన్గా, కామెడీ విలన్గా ఇలా అనేక సినిమాల్లో మంచి క్యారెక్టర్స్తో కూడా మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నాడు. అయితే ఇప్పుడు ఫిష్ వెంకట్కి సాయం కోసం వేడుకుంటుంది ఆయన భార్య. అయితే ఏం జరిగింది ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో ఎప్పుడు ఎవరి పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పలేకపోతున్నాం. వీధి రాతను కూడా ఎవరు అతీతం కాదు కాబట్టి ఎవరి జీవితంలో ఎప్పుడు ఎలా తలకిందులవుతుందో అది కూడా ఊహించలేము. అలాంటి పరిస్థితి రాకూడదని మనం అందరం కూడా కోరుకుందాం. కానీ ప్రస్తుతం మనందరికీ వెండి తెరపైన నవ్వించినటువంటి ఫిష్ వెంకట్ పరిస్థితి చూస్తే ఎవరైనా కన్నీళ్ళు రాక తప్పదని చెప్పుకోవచ్చు. గతంలో కిడ్నీలు ఫెయిల్ కావడం, హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నాడు. అయినా కూడా ఆయన పరిస్థితి ఎలాంటి మార్పు రాలేదు. గత కొన్ని రోజులుగా బాగానే ఉన్నటువంటి ఫిష్ వెంకట్ మరోసారి హాస్పిటల్లో అంటే ప్రైవేట్ హాస్పిటల్లో చేరారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి క్షీణించినట్టుగా కూడా తెలుపుతున్నారు వైద్యులు. కిడ్నీలు ఫెయిల్యూర్తో తొమ్మిది నెలల క్రితమే డయాలసిస్ చికిత్స తీసుకున్నటువంటి ఆయన మళ్ళీ ఆరోగ్యం క్షీణించింది. ప్రస్తుతం వెంటిలేటర్ పైన చికిత్సను తీసుకుంటున్నారు. ఎవరిని గుర్తుపట్టేటువంటి అంటే పట్టలేనంతగా ఫిష్ వెంకట్ ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆ విధంగా మారిపోయారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే ఆర్థిక సమస్యలతో సతమతం అవుతున్నటువంటి ఫిష్ వెంకట్ ఫ్యామిలీ తమను ఆదుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నది ఆమె సతీమణి. అయితే ఎవరైనా దాతలు తమకు అండగా నిలవాలని ఆయన భార్య కూతురు కూడా వేడుకుంటున్నారు. మళ్ళీ ఆయన ఆరోగ్యం మొదటికి అంటే రావడంతో కుటుంబ సభ్యులు తీవ్ర మనోవేదనకు కూడా గురవుతున్నారు. ప్రస్తుతం ఫిష్ వెంకట్ డయాలసిస్ చేస్తున్నట్టుగా కూడా వైద్యులు అయితే వెల్లడించారు. ఈ పరిస్థితుల్లో డయాలసిస్తో పాటుగా ఇక్కడ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా అవసరమనేసి కూడా వైద్యులు అయితే అంటున్నారు. గతంలో చికిత్సకు డబ్బు లేక గాంధీ ఆసుపత్రిలో వైద్యం చేయించుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే telugu సినిమాలో విలన్గా అంటే కొందరు గుర్తొస్తూ ఉంటారు. అలాంటి వారిలో ఫిష్ వెంకట్ కూడా ఒకరని చెప్పుకోవచ్చు. మెయిన్ విలన్ పక్కన ఉండేటువంటి పాత్రలో బోల్డ్ అనే సినిమాల్లో కూడా నటించారు. ఎన్టీఆర్ ఆది మూవీలో తొడగొట్టు చిన్న అనే డైలాగ్తో తెగ పాపులర్ అయ్యాడు ఫిష్ వెంకట్. టాలీవుడ్లో దాదాపు స్టార్ హీరోలందరితో చేసినటువంటి ఈ నటుడు ప్రస్తుతం ఫిష్ వెంకట్ ధని అంటే దయనీయ స్థితిలో కూడా ఉన్నారు. దాతలు ఎవరైనా సరే సాయం చేస్తే కోలుకోవాలనే అవకాశం ఉంటుందనేసి కూడా కుటుంబ సభ్యులైతే వేడుకుంటున్నారు. కాగా నాలుగేళ్ల క్రితమే ఆయనను బీపీ షుగర్ రావడంతో కాలు మొత్తం ఇన్ఫెక్షన్ కావడం, ఆపరేషన్ చేశారు. ఇప్పుడు ఆయన ఐసీయూలో కూడా ఉన్నారని కూడా చెప్తున్నారు కుటుంబ సభ్యులు. ఏదేమైనా ఆయన కోలుకొని బయటకు రావాలని దాతలు ఎవరైనా సరే సినిమా ప్రముఖులు, సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులు కూడా ఆయనకి ఆర్థికంగా సహాయం చేయాలని మా అసోసియేషన్ తరపున కూడా ఆయనకి ఆర్థిక సాయం అందించాలని కూడా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.